ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారములు. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృపా కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఈరోజు వీడియోలో ఏమి సందేశం బాబావారు మనకు ఇవ్వబోతూ ఉన్నారు అంటే, ఈరోజు నీవు ఒక శుభవార్త వినడానికి సిద్ధంగా ఉన్నావా తల్లి అని అంటున్నారు. మరి బాబా ఏమి శుభవార్త గురించి చెప్పబోతూ ఉన్నారో తప్పకుండా తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ను కనుక కొత్తగా ఫాలో అవుతున్నట్లయితే ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబావారి సందేశం గురించి తెలుసుకుందామా? బిడ్డా, నువ్వు నన్ను నమ్మాను అనుకుంటున్నావు కదా? కాదమ్మా, ఈ సాయి నిన్ను నమ్మాను కాబట్టి నీ నా మాటలు నువ్వు వినగలుగుతున్నావు అని గుర్తుంచుకుని నేను చెప్పే విషయాలు చాలా జాగ్రత్తగా విను బిడ్డా. నా బిడ్డల కళ్ళల్లో నీరు నాకు తెలుసు, మీ బాధలు కూడా నాకు తెలుసు. మీ మనసు ఎంత బాధపడుతుందో నేను కాక ఇంకెవరు తెలుసుకుంటారు చెప్పు. కాబట్టి నేను నీ వెంటే ఉండి నిన్ను నేను రక్షించుకుంటానమ్మా. నీకు బాగా తెలుసు నీ బాబా గురించి, అయినా కూడా ఏదో తెలియని భయం నీకు మనశ్శాంతి లేకుండా చేస్తుంది కదూ. ఎవరు నిన్ను అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా, ఎవరు నీకు సరైన విలువను ఇచ్చినా ఇవ్వకపోయినా, గుర్తింపును ఇవ్వకపోయినా సరే, నేను మాత్రం నీకు ఎప్పుడు అండగానే ఉంటాను. నీది మంచి వ్యక్తిత్వం గలదానివి తల్లి. మంచి వ్యక్తిత్వం ఎలా ఉంటుందో చెప్పనా? వెలుగుతున్న దీపం వంటిది బిడ్డా. దీపం గుడిసెలో ఉన్నా భవనంలో ఉన్నా కూడా ఒకేలాంటి కాంతినిస్తుంది కదా. కనుక నీవు కూడా ఎప్పుడు ఒకేలా ఉండాలి. పరిస్థితులకు నిన్ను ఎంత ఇబ్బంది పెడుతున్నాయా, కృంగదీస్తున్నాయా అనేది నేను చూసి అర్థం చేసుకుంటున్నాను తల్లి. అట్టి పరిస్థితుల్లో కూడా కష్టమైన సుఖమైన సంభావంతో స్వీకరించాలి. ఇలాంటి ఒడిదుడుకులకు తట్టుకోగలిగితే నీవు ఎప్పుడైనా సరే జీవితంలో విజయాన్ని సాధిస్తావమ్మా. ఒకటి చెప్పనా తల్లి, ప్రస్తుతం నీకు వచ్చిన కష్టాలను సమస్యలను తొలగించలేకపోవచ్చు, కానీ ఎందుకంటే కొన్ని నీవు అను అనుభవించవలసి ఉంటుంది. వాటిని నీవు ఇప్పుడు అనుభవిస్తేనే కర్మ నుండి నీవు తప్పించుకోగలుగుతావు. కనుక నీవు అడిగినవన్నీ ఇవ్వలేదని నా మీద కోపం ప్రదర్శించకు. నీ బాబానైనా నన్ను నిందించవద్దు. కొంచెం ఆలోచన చేయమ్మా. నా సాయినాథుడు ఎందుకు ఇవ్వకుండా ఆలస్యం జరుపుతున్నాడు అని మనసు పెట్టి నీవు నీకు నువ్వు రాసి నీ జీవితంలో రాసి పెట్టలాని దానికోసం నువ్వు ఎంత పరిగెత్తినా కూడా అది ఎండమామి లాంటిదే. నీ సాయి రత్నాన్ని పొందావు కదా బిడ్డ, అలాంటి మాణిక్యాన్ని పొందినా కూడా ఇలా దిగులు పడుతూ కూర్చుంటావా? నాకు గుర్తింపు లేదు, అందరూ నన్ను నిర్లక్ష్యం చేస్తున్నారు అనుకుంటూ నిన్ను నీవు నిర్లక్ష్యం చేసుకుంటున్నావు. నీకు గుర్తింపు లేదని ఎవరన్నారు? నీకు నువ్వే మనశ్శాంతి కోల్పోతున్నావు. ముందు నీవు మంచి ఆలోచనలతో నీకు నువ్వు మనసును సంతోషంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయమ్మా. నీతో ఉన్నవారు ఎంతగా ఈర్ష్య పడుతున్నా సరే, నిందిస్తున్నా సరే, గౌరవం ఇవ్వకపోతే నీకు వచ్చిన నష్టం ఏంటి చెప్పు? ఎవరైనా సరే నీ మనసును గాయపరిచినా కూడా బిడ్డా, నువ్వు మాత్రం వారితో ప్రేమగానే ఆప్యాయంగానే మాట్లాడుతూ ఉండు. నిజం చెప్పనా, అప్పుడు ఏదో ఒకరోజు వారికే తెలిసి వస్తుందమ్మా. అలా ఉండాలి కానీ ఎవరి కోసమో నీ ప్రశాంతతను పాడు చేసుకుంటావా? నా మాట అంటే నీకు పరిపూర్ణ విశ్వాసం ఉంది కదా. బాధ నీది అయితే అది తీర్చే బాధ్యత నీ తండ్రినైనా నాదే కదా. అది నీకు తెలుసు. నా సంగతి నీకు తెలిసి కూడా ఎప్పుడు మౌనంగా ఏదో పోగొట్టుకున్నట్టుగా ఉంటున్నావు. నాకు నీ గురించి ఈ మధ్యన బాధ ఎక్కువైపోతోంది. ఎందుకంటే అదే ఆలోచిస్తూ ఆ జరిగిపోయిన దాని గురించి బాధపడుతూ ఆరోగ్యాన్ని కూడా నిర్లక్ష్యం చేస్తున్నావు. నేను నీకు ఎంత ధైర్యాన్ని ఇస్తూ మంచి మాటలు చెప్తూ ఉన్నా మాత్రం ఏంటి ప్రయోజనం? ఇవి వింటున్నంతసేపు సంతోషంగా నీ సాయి చూసుకుంటారు అనుకుంటావు. మరి కాసేపటికే నిన్ను నీవు తక్కువ చేసుకుని నిరుత్సాహపడుతూ ఉంటున్నావు. ఎందుకు? నీవు నా మీద పెట్టిన బరువును ఎప్పుడైనా నేను దించలేదు కదా. అశ్రద్ధ చూపకుండా అంతా సవ్యంగానే నేను జరుపుతాను. పలుమార్లు నీవు చెప్పినా చెప్పకపోయినా కూడా నేను అంతా చూసుకుని నీ పక్షాన్ని నేను నిలుస్తాను. నువ్వు నన్ను ఎంతగానో ప్రాధేయపడి అడగనవసరం లేదు. నా మీద నీకు భక్తి ప్రేమ ఉన్నాయో లేదో ఒకసారి పరీక్షించుకో. ఎందుకంటే అలా అవి ఉంటే నువ్వు నన్ను అన్నిసార్లు ప్రాధేయపడాల్సిన అవసరం లేదు. అనేకసార్లు నా సర్వా నా సా నా సాయి సర్వాంతర్యామి అని నా సాయికి అన్నీ తెలుసు, అంతా ఆయనే చూసుకుంటారు అని అనుకుంటావు, అందరికీ చెప్తూ ఉంటావు, మళ్ళా అంతలోనే బెంబేలెత్తిపోతూ ఉంటావు. నీ జీవితంలో ఏదైనా పొందాలి అనుకుంటే సరిపోదు, దానికోసం పోరాడాలి. ఆరాట పడితే కూడా సరిపోదు, పోరాడే శక్తిని పెంచుకో. సమస్యల మీద పరిష్కరించుకునే తెలివి కలిగి ఉండు. నేను ఓడిపోతానేమో అని ఎందుకు అనుకుంటావు? అలా ఓడిపోతాను అనుకునే ముందే అనుకోవడంలో ఏమైనా ప్రయోజనం ఉందా? జీవితంలో ఏం జరుగుతుందో నీకు తెలుసా? నీకు తెలియదు కదా. మరి మన జీవితంలో ఏదైనా కావాలి అని అనుకుంటే దానికోసం ఎంతవరకు అయినా సరే, అది ప్రేమైనా సరే, ఆరోగ్యమైనా సరే, లేదంటే మరొకటి మరొకటి ఏదైనా సరే, ఎంతవరకు అయినా వెళ్ళు, దాన్ని సంపాదించు. ఓడిపోతున్నాను అనే మాటలు నీ నోటి వెంట రావడానికి ఆస్కారం ఇవ్వకు. నీ సాయి ఉండగా నీకు భయం ఎందుకు బిడ్డా? నిర్భయంగా నీవు చేయవలసిన పనిని చేయి. నీ పక్కనే నేనుండి నీకు అన్నీ సమకూరుస్తూ ఇస్తూ ఉంటాను. నిన్ను ఒక్కోసారి కష్టాలు వెంటబడి వేధిస్తూ ఉంటాయి, కానీ కాలం ఒకేలా ఉంటుందా? మార్పులు జరుగుతాయి కదా. అప్పుడు నీ సాయి నీ పక్కన నీ విపత్కర పరిస్థితుల మీద పోరాడి మరో విపత్కర పరిస్థితిని సృష్టిస్తాడు. అప్పుడు చిన్న చిన్న కష్టాల రూపంలో నీ నుండి సమస్యల రూపంలో అన్నీ దూరమైపోతాయి తల్లి. గట్టిగా ఒక మాట చెప్తాను, బాగా గుర్తుంచుకోమ్మా. నీవు ఏమాత్రం ఆలోచించకు. నీ సాయిని నమ్ముకున్నావు కదా నువ్వు, అన్నీ నీ సాయినాథుడే అని ఆధారపడ్డా నా మీద నీకు నేను ఎలా సహాయం చేయకుండా మధ్యలో వదిలేస్తాను చెప్పు? అన్నీ నేను ఎదురుగా వచ్చి చెప్పలేను కదా. ఎలా అయినా మీరు ధైర్యంగా ఉండాలన్నదే నా ఆశ. అందుకే ఈ విధంగా మరీ మరీ చెబుతున్నాను. నేను నీకు మంచి మాటల రూపంలో ఇలాగే ఎప్పుడూ నీ తోడుగానే ఉంటాను. నీ జీవితానికి అవసరమైన శుభవార్త నీకు ఈరోజు చెప్పబోతున్నాను. నీలో ఉన్న బాధను, దుఃఖానికి, బాధకు గుడ్ బై చెప్పి నీలో ఉన్న ప్రశాంతతను పొందటానికి నీకు నువ్వే సృష్టించుకో. అది ఎవరో ఇస్తే తీసుకునేది కాదు, మనకు మనం ప్రశాంతంగా ఉంచుకోవాలి. లేచి చక్కగా టైంకి ఆహారం తీసుకుంటూ ప్రశాంతంగా నిద్రించు. భగవంతుని సన్నిధిలో ఎక్కువగా కాలం గడుపుతూ ఉండు బిడ్డ. అప్పుడు మాత్రమే నీ మనసు సంతోషంగా ప్రశాంతంగా ఉంటుంది. బిడ్డ, నీ బాబా మాట శాసనం అమ్మా, అది జరిగి తీరుతుందని నీకు ఎప్పుడూ చెప్తూనే ఉన్నాను.
మరొక విషయం అమ్మా, నిన్ను భగవంతుని సన్నిధిలో ఉండమని నేను చాలాసార్లే ఇదివరకు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. భగవంతుడే చూపిస్తాడు నీకు దారి. ఎప్పుడు సంతోషంగా ఉండు. ఓర్పు ఎంతో అవసరం. జీవితం ఎప్పుడు కూడా సమస్యలతో కూడుకున్నది అనుకోవద్దు. ప్రతి సమస్యకు పరిష్కారానికి మార్గం ఉంటుంది ఖచ్చితంగా. ఎంతో ప్రశాంతంగా ఉంటే అంత మనశ్శాంతిని పొందుతావు. సంతోషంగా ఉండు. నీ జీవితంలో కొన్ని రోజులలోనే ఒక గొప్ప శుభకార్యం కూడా జరగబోతోంది. ఇది నీ సాయి మాట తల్లి, ఎప్పుడు పొల్లుపోదు అని సాయినాథుడు చెప్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, విన్నారుగా బాబావారి సందేశం. మీకు ఈ వీడియో నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించిందని అనుకుంటున్నాను. బాబావారి మరో మా చక్కని సందేశంతో మరలా కలుసుకుందాం. అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జన సుఖినో భవంతు. మీకు గనక ఈ సందేశం నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేస్తారు కదూ.